ఆయనకి చేతబడి చేశారండి. చేతబడి చేస్తే ఆయన పది రోజుల క్రితం నీరుడు బంద్ అయిపోయింది. నీరుడు బంద్ అయిపోయి లివర్ కాటికి తేడా వచ్చేసింది, చచ్చిపోతాడు, విజయవాడ తీసుకెళ్ళిపోండి అన్నారు. అంటే నేను ఇక మా వాళ్ళు మా పెద్ద పిల్లోడు అన్నాడు, నేను అంత దూరం తీసుకెళ్ళాను, చచ్చిపోయినా బతికినా పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేస్తానని చేశారు. మీ ఫోన్ నెంబరు మా పిల్లోడికి తెలిసింది, అది చేశారు. చేసినాక మా కోళ్ళ కాడ మళ్ళీ నిన్న సాయంత్రం చేసింది. ఈయన కోమాలోకి వెళ్ళి మళ్ళీ బతికేడండి.
Kruparao, praise the Lord, hallelujah.
Kruparao, Hallelujah.
Machilipatnam నుంచి వచ్చారు మీరు.
ఆ మూలుగుడు అసలు తగ్గుతున్నా, చేతబడి చేశారు ఆయనకి.
అసలు కంప్లీట్గా కోమాలో ఉన్నాడు ఈయన. ఈయన కోమాలో ఉన్నాడు. వీళ్ళ కుటుంబ సభ్యులు లైవ్లో చూసి ఫోన్ చేశారు. మనం ప్రార్థించిన తర్వాత రాత్రి కోమాలో నుంచి లేచి కూర్చున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. చాలా దినాల నుంచి బలహీనత, రెండు సంవత్సరాల నుంచి మనిషి మనిషిని చూడడు, కదలడు, మెదలడు. కానీ లైవ్లో ఈయన కోసం ప్రార్థించినప్పుడు వారు స్వస్థత పొంది ఇక్కడికి వచ్చారు. మచిలీపట్నం నుంచి వచ్చారు మీరు. Right, very good, very good. Kruparao గారు, Thank you Holy Spirit of God. ఆ కేకలు, ఆ మూలుగుడు, ఆ యొక్క బలహీనత ఈ శరీరములో ఏదైతే కారణమయ్యున్నదో అది యేసు నామములో తీసివేస్తున్నాను. ఇప్పుడే, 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 ఇప్పుడే ఆగిపోవును కాక, ఆగిపోవును కాక. Heal in the name of Jesus. Heal in the name. Right, okay. Holy Spirit, pray right. Tiramala హీబిలు రమష షెహిదర కురాన తురుమాష ఆనండి కృపారావు గారు. ఆ ఆ yes yes thank you Holy Spirit. కుమారుని ముట్టుకున్నారు. నోట్లో గుటకపోదు, కేకలేస్తాడు, ఊ అని రొప్పుతాడు. ప్రేరాలు వేసాక చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. కంట్రోల్ అవును కాక యేసు నామములో సంపూర్ణ స్వస్థత ఇస్తున్నాను.